తిరుపతి తొక్కిసలాట మరణాలకు ఇరవై తురకపాలెంకు ఐదు లక్షల ఇది వివక్షే తురకపాలెం మృతులకు లక్షలు చెల్లించాలి డిమాండ్ గత ఐదు నెలల కాలంలో గుంటూరు తురకపాలెంలో కల్తీ తాగునీటితో జరిగిన మిస్టరీ వ్యాధి మృతుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లింపులో ప్రభుత్వం వివక్ష చూపిందని తిరుపతి తొక్కిసలాట మృతులకు ఇరవై ఐదు లక్షలు చెల్లించి తురకపాలెం మృతులకు కేవలం ఐదు లక్షలే చెల్లించడం ధర్మం కాదు తక్షణమే నష్టపరిహారం ఇరవై ఐదు లక్షలకు పెంచాల్సిందేనని విదసం విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ భూసి వెంకటరావు డిమాండ్ చేశారు తురకపాలెం మిస్టరీ మృతుల కుటుంబాలకు ప్రభుత్వం చెల్లించిన నష్టపరిహారంపై తీవ్ర ఆక్షేపాన్ని అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు విశాఖ అంబేద్కర్ భవన్లో విదసం ఐక్యవేదిక పత్రికా ప్రతినిధుల సమావేశం నిర్వహించింది ఏమిటనేది ఇప్పటికీ ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించలేనటువంటి వింత వ్యాధితో చనిపోయారు ఈ ఘటన జరిగిన వెంటనే నలభై ఓటు చనిపోయిన తర్వాత నలభై మంది చనిపోయిన తర్వాత ప్రభుత్వం వేలుకుని ఆ ప్రాంతంలో హెల్త్ క్యాంపులు పెట్టింది భోజనాలు పెంచింది చుట్టూ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ తిరిగేశాడు అనేటువంటి స్పృహ ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులకి రాల ఈ నేపథ్యంలో నిరుసన ఐక్యవేదిక విశాఖపట్నంలోని ప్రతినిధులు గత నెల పద్నాలుగో తేదీన తురకపాలు వెళ్ళి వారు వెళ్ళకపోయి ఆ మరణించిన కుటుంబాలని ఓజార్చి వారి కష్టాలు తెలుసుకుని వారందరినీ తీసుకుని మరుసటి రోజు పదిహేనవ తేదీ సోమవారం గుంటూరు జిల్లా కలెక్టర్ని కలిసి కలెక్టర్ గారు మీరు భోజనాలు పట్టడం మండుబిల్లలు పంచడం కాదు చనిపోయిన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి వీరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించండి అని మేమడగడమే కాదు ఆ బాధ్యతల చేత కూడా ఉత్తరాలు ఇప్పించడం జరిగింది ఏ విషయాన్ని నేషనల్ ఎస్సీ కమిషన్కి మేము తెలియజేస్తే ఎస్సీ కమిషన్ వారు గుంటూరు కలెక్టర్కి మొన్న ఏడవ తారీఖున ఉత్తరం పంపించారు దీని మీద ఏ చర్య తీసుకున్నారో మీరు వితిన్ థర్టీ డేస్లో సమాధానం ఇవ్వండి అని చెప్పి ఈ ఎస్సీ కమిషన్ వారు ఉత్తరం పంపిస్తే అప్పుడు యంత్రాంగం పరుగులు పెట్టి ఒక్కొక్కరి ఖాతాలోనూ మీ ఇంట్లో చనిపోయినందుకు నష్టపరిహారంగా ఇదిగో ఐదు లక్షలు అని చెప్పి మొక్కుబడిగా ఆ ఐదు లక్షల రూపాయలు వారి చేసి మా బాధ్యత తీరిపోయిందని చెప్పి అక్కడ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు పండగ తెలుసుకున్నారు ఇవాళ మీ ద్వారా వారిని ఒక మాట్లాడదలుచుకున్నాం ఈ చనిపోయిన వాళ్ళకి సంబంధించి కుటుంబాలను ఆదుకునే క్రమంలో పెద్ద పెద్ద కంపెనీల్లో ఉంటే ఉండొచ్చు జల్డీ పాలు మార్చుకొని అలవాడ ఫార్మాసి ఫార్మాసిటీకి కోట్ల రూపాయలు పాఠం తేడా ఉండొచ్చు కానీ అధికారుల నిర్లక్ష్యం ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో చనిపోయిన వారిని అందరినీ ఒకే దృష్టితో చూడాల్సిన ప్రభుత్వం వీరికి నష్టపరిహారం చెల్లించడంలో వివక్ష పాటించింది అని చెప్పి మేము మీ ద్వారా ప్రకటిస్తూ ఉన్నాం మీకు తెలుసు తిరుపతి తొక్కి చనిపోయిన వారికి ప్రభుత్వం ఆది లక్షలు ప్రకటించింది అన్నమయ్య జిల్లాలో ఏనుగు తొండం వల్ల ఏనుగు తొక్కిసరాట్లో చనిపోయినటువంటి వారికి పది లక్షల రూపాయలు ప్రకటించి గాయపడిన వారికి ఐదు లక్షలు ప్రకటించింది పవన్ కళ్యాణ్ గారు మరి ఇక్కడ మనుషులు ముఖ్యమంత్రిగా చనిపోతే ఐదు లక్షలు ప్రకటిస్తారా అది కూడా ఏదో అని మీరు అక్కడ ఫోన్లు కొట్టి మీటింగ్లు పెట్టి చెక్కులతో ఫోటోలు తీసుకుంటారా ఇది తప్పు ఇదెక్కడ ధర్మం చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే తిరుపతిలో ఎలాగైతే ఇచ్చారో ఇక్కడ కూడా పాతి లక్షల రూపాయలు ఐదు లక్షలని పాతి లక్షలకి నష్టపరిహారం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ అసలు ఈ ఘటన ముగ్గురు చనిపోయిన వెంటనే అధికారులు స్పందించి దాని మీద శోధించి రక్షణ ఉపశమన చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికార యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగానే నలభై మంది చనిపోయారు అక్కడ వాటర్ సప్లై వారు మెడికల్ డిపార్ట్మెంట్ వారు రెవెన్యూ యంత్రాంగం వీరంతా నిద్రపోయారు అందువల్ల ముప్పై చావులు పెరిగాయి నలభై చావులు పెరిగాయి అందుకని ఈ నిర్లక్ష్యానికి ఖచ్చితంగా వారు మూల్యం చెల్లించుకోవాలి ఈ నిర్ణయం మీద సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తి చే విచారణ జరిపించి ఎవరైతే నిర్లక్ష్యాన్ని నిర్లక్ష్యం వహించారో వారికి కష్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక ఆరుగో అక్కడ చెక్కులు పంపిణీ సందర్భంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే మావాడి మన విశాఖపట్నంలో కమిషనర్ హోదాలో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి ఆయన మాట్లాడుతూ ఇదిగో మీకు డబ్బులు చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ బ్యాంకులో వేశారు ఏ దళిత సంఘాలు మీకోసం మాట్లాడలేదు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతారు ఎవరికి మీరు రూపాయి ఇవ్వద్దు ఆ బ్రోకర్లు మీరు నమ్మొద్దు అని చెప్పి తులకనగా మాట్లాడారు కాదు మీ ద్వారా మేము ఆయనకు మాట చెప్పదలుచుకున్నాం అయ్యా ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గబాయనే అవమానించేటువంటి ఈ సమాజంలో ఒక దళిత ఎమ్మెల్యే అయ్యుండి మీరు మన దళిత సంఘాలని తులకలుగా మాట్లాడటం సరికాదు ఎమ్మెల్యే గారి వెంటనే ఎస్సీ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం